Welcome to Star nine News.
Vizianagaram జిల్లా గజపతినగరం నియోజకవర్గం కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దివంగత నేత నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత నందమూరి తారక రామారావుకే దక్కుతుందని అన్నారు. ఆయన అడుగుజాడల్లో యువత నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గంట్యాడ మండల పార్టీ అధ్యక్షులు కొండపల్లి భాస్కర్ నాయుడు, స్థానిక నాయకులు అట్టాడ లక్ష్మీనాయుడు, గుండ్రోతు గోవింద, రుంకాన అరుణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్టీఆర్ గారి నూట ఒకటో జన్మదిన వేడుకలు గజపతినగరం పార్టీ ఆఫీస్లో జరుపుకోవడం జరిగింది. గజపతినగరం నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ రావడం చాలా సంతోషకరమైనది. ఈరోజు ఆయన పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోవడం, పార్టీ తాలూకా ఐక్యత చూపిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఆయన పుట్టిన పుట్టినరోజు వేడుకల్లో పాల్ పాల్గొనడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మరి ఈరోజు ఆయన గురించి చెప్పుకుంటే చాలా విషయాలు చెప్పుకోవాలి. తెలుగు తెలుగువాడి ఔన్నత్యం, తెలుగువాడు గొప్పతనం చాటి చెప్పిన మనిషి. దేశంలోని తెలుగువాడు అనేవాడు ఉన్నాడంటే కేవలం చంద్ర ఎన్టీఆర్ గారి తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతే తెలుగు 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 రాష్ట్రం, తెలుగు ప్రజలు ఉన్నారనే ఉనికిని యావత్ దేశాన్ని పరిచయం చేసిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. మరి అలాంటి వ్యక్తిని ఈరోజు మనం స్మరించుకుంటూ ఆయన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం అంటే చాలా సంతోషకరమైన విషయాన్ని భావిస్తూ విచ్చేసిన అందరు కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.